Hi everyone, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి జూన్ ఎయిత్న నైట్ రికార్డ్ చేసిన వ్లాగ్. మా స్వీటీ birthdayకి ముందు రోజు నైట్ ఇది అయితే రికార్డ్ చేశాను వ్లాగ్. లాస్ట్ వ్లాగ్లో చూసుంటారు, మేమైతే తన birthday dress తీసుకోవడానికి షాపింగ్ అయితే చేసి వచ్చాము. నెక్స్ట్ డే అనమాట ఈ వ్లాగ్. సో సండే నైట్ తన birthday కాబట్టి ఇలా స్పెషల్స్ అనేవి చేశారు మమ్మీ ముందు రోజు నైట్ కూడా. Sambar, chicken curry, prawns pickle, chicken pickle ఇలా వెరైటీస్ అయితే చేశారు. పికిల్స్ ఎందుకంటే మా తమ్ముడు స్వీటీ ఇద్దరికి కూడా ప్రాన్స్ అంటే చాలా ఇష్టము. సో కర్రీ అయినా వాళ్ళకి ఇలా పికిల్ అయినా చాలా ఇష్టము. సో మమ్మీ అయితే బాగా చేస్తారు పికిల్స్, వాళ్ళకి ఇష్టం కదా, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారులే అని ఎక్కువ క్వాంటిటీలోనే చేశారు పికిల్స్ అయితే. ఎప్పుడు చికెన్ పికిల్, ప్రాన్స్ పికిల్స్ ఇలా చేసి మమ్మీ అయితే పంపిస్తూ ఉంటారు తమ్ముడికి చెల్లికి. బాగా చేస్తారు, టేస్ట్గా కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నాం అందరం కూర్చొని. ఇలా మమ్మీ అయితే ఐటమ్స్ అన్నీ కింద పెట్టుకొని వడ్డిస్తున్నారు, మేమేమో చుట్టూతా కూర్చొని తింటున్నాము. టీవీలో ఏదో ఒక ప్రోగ్రామ్ మేము చూసేది పెట్టుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, పాప ఉంది కదా ఇంకా భలే టైం అయితే సరదాగా స్పెండ్ చేసాము. ఇలా మమ్మీ వడ్డిస్తుంటే అందరూ కొంచెం పెట్టు కొంచెమే పెట్టు అంటూ ఉన్నారు. బట్ మమ్మీ ఏమో పెద్ద చెయ్యి ఎవరికి కొంచెం పెట్టదు, సో ఎక్కువ ఎక్కువే పెడుతుంది. మా స్వీటీ ఏమో అత్తయ్య లావు అయిపోతున్నాం కొంచెమే పెట్టమని అంటుంది. కాకపోతే మమ్మీ ఏమో ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా తినాలమ్మా, అక్కడికి వెళ్ళినాక మీరు ఎలాగూ కొంచెమే తింటారు డైటింగ్స్ అంటారు మళ్ళీ అని చెప్పేసి మంచిగా తినమని చెప్తుంది. సో తను కూడా ఐటమ్స్ అన్నీ టేస్ట్గా ఉన్నాయి, ఇలా చేస్తే లావు అయిపోతాను అత్తయ్య అని చెప్పి సరదాగా అంటూ ఉంటుంది. ఇలా అందరూ కలిసి కూర్చొని భోంచేసేటప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అందరూ అయితే ఇలా చికెన్ తినేటప్పుడు మెయిన్గా నాకు ఈ పీస్ కావాలి, ఆ పీస్ వద్దు, ఇలా సరదాగా భలే జరుగుతూ ఉంటుంది టాపిక్ అయితే. ఇలా మేమందరం కలిసి ఉన్నప్పుడు అయితే మేమైతే నైట్ ఇలా ఎర్లీగా అయితే అసలు పడుకోము. పడుకునేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయిద్ది. సో మేము ఇలా లేట్గానే డిన్నర్ చేస్తాం అనమాట. ఇలా అందరం ఉన్నప్పుడు అయితే త్వరగా చేద్దాం అనుకున్నా మళ్ళీ ఈవినింగ్ మమ్మీ ఏదో ఒక టిఫిన్ చేస్తుంది. సో ఆ టిఫిన్ తినేసరికి లేట్ అవుతుంది, కొంచెం లేట్గా తినొచ్చులే ఆకలి వేసినప్పుడు అని చెప్పేసి ఇలా డిన్నర్ అయితే కొంచెం లేట్గానే తింటాం మేము. అండ్ పడుకునేది కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది లేట్ అయ్యి. మేము కబుర్లు అయ్యి చెప్పుకుంటా టీవీ చూస్తూ సరదాగా ఇలా టైం స్పెండ్ చేస్తాము. సో మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు కంప్లీట్ చేసేసి సరదాగా కబుర్లు అయితే చెప్పుకుంటున్నాం అనమాట. మా మమ్మీ అయితే మా తమ్ముడు చిన్నప్పుడు విషయాలు అవి చెప్తా ఉందనమాట. మా తమ్ముడు మళ్ళీ ఇంకో రకరకాల స్టోరీస్ అవి చెప్తున్నాడు, అప్పుడు ఇలా జరిగింది అలాగా అని చెప్పేసి. ఇప్పుడు కొన్ని సాంగ్స్ ఎంచుకొని ఆ సాంగ్కి వైబింగ్ ఇస్తామని చెప్పేసి ఇద్దరు భలే చేస్తున్నారు డాన్స్ చేసినట్టే.
మా బ్రదర్కి ఏమో డాన్స్ రాదు. సో మేము అప్పుడప్పుడు స్వీటీకి చెప్తూ ఉంటాం, అరే చిన్న చిన్న స్టెప్స్ నేర్పించరా అని చెప్పేసి. లాస్ట్ టైం ఎంగేజ్మెంట్లో ఫోటోగ్రాఫర్స్ కొన్ని చిన్న చిన్న పోజెస్ లాగా చేయమన్నారనమాట, పిక్స్కి బాగుంటాయి కదా అని చెప్పేసి వీడియోస్కి అవి. బట్ తమ్ముడికేమో రాదు. చిన్నప్పటి నుంచి కూడా మా మమ్మీ కొన్ని స్టెప్స్ నేర్చుకో అబ్బాయి అని చెప్తూ ఉంటుంది. బట్ తనేమో నాకు రావని చెప్పి నేర్చుకోడు. సో అలాగే ఇప్పుడు చేయిస్తున్నారనమాట మా తమ్ముడితో భలే సరదాగా. వాళ్ళైతే టీవీలో సాంగ్స్ ప్లే చేస్తూ చేస్తున్నారు, బట్ కాపీరైట్ వస్తుంది కదా, సో అందుకని నేనైతే ఆ సాంగ్స్ అయితే యాడ్ చేయలేదు. భలే సరదాగా అయితే గడిచింది. మేమైతే నవ్వులే నవ్వులు ఈ టైంలో అయితే. అందరూ ఇలా సరదాగా టైం స్పెండ్ చేస్తుంటే మా బుడ్డి మాత్రం ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటూ ఉంది. ఇందాక మా బ్రదర్ అయితే డిన్నర్ చేయముందు ఒక ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుంటే ఇచ్చాడనమాట ఒక ఐస్. సో మళ్ళీ అదే కావాలని చెప్పి అడుగుతుంది అనమాట, ఐస్ ఐస్ అనుకుంటే. వద్దు మళ్ళీ జలుబు చేస్తుంది ఎక్కువ సార్లు తింటే అని చెప్పేసి మేమైతే వద్దని అవాయిడ్ చేయాలని చూస్తున్నాము. సో ఇప్పుడైతే మా తమ్ముడు డాన్స్ అయిపోయింది, సో సింగింగ్ అనమాట. సో సింగ్ చేయమని చెప్పేసి నుంచోబెట్టి ఒక సాంగ్ అయితే ప్లే చేస్తున్నారు. ఈ సాంగ్ పాడతావా ఆ సాంగ్ పాడతావా అని చెప్పేసి. సో భలే సరదాగా అయితే టైం స్పెండ్ చేసాము మేమందరం ఆ ఈవినింగ్ అయితే. సో అలాగే నుంచొని ఒక సాంగ్ అయితే పాడుతున్నాడు అనమాట. సో అల్లు అర్జున్ సాంగ్ సేమ్ మళ్ళీ కాపీరైట్ వస్తుంది, ఎందుకంటే మా తమ్ముడు పాడే దాంట్లో కూడా టీవీలో నుంచి వచ్చే సౌండ్ కూడా వినిపిస్తుందని నేనైతే యాడ్ చేయలేదు. సో నైట్ ట్వెల్వ్ అవుతుంది అన్నప్పుడు అయితే కేక్ అయితే కట్ చేయించాము. సో ఈ కేక్ అయితే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ రాజా అయితే తీసుకొచ్చారు. తను ముందు రోజు నైట్ ఇలా వచ్చారనమాట. తను వచ్చేటప్పుడు ఇలా తీసుకొచ్చారు కేక్. మేమైతే నెక్స్ట్ డే మళ్ళీ కట్ చేయించాము స్వీటీతో. సో ఆ సెలబ్రేషన్స్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి. సో ఇప్పుడైతే ఇలా తనైతే కేక్ కట్ చేస్తుంది. మా బుడ్డి అయ్యకి బర్త్డేస్ అంటే చాలా ఎక్సైట్మెంట్. సో ఎవరి బర్త్డే అయినా సరే తను కట్ చేయాలని, మళ్ళీ కట్ చేసినాక కేక్ తినాలని. సో చిన్నపిల్లలందరూ అంతే కదా. సో పాపకు కూడా బర్త్డేస్ అంటే చాలా excitement. Happy birthday happy birthday అని చెప్పేసి అత్త అత్త అని చెప్తూ ఉందన్నమాట. సో మేమైతే ఇలా సెలబ్రేషన్స్ చేసేటప్పుడు అక్కడ టీవీ అయితే ఆఫ్ చేయాల్సింది. సో అవి ఆఫ్ చేయకపోవడాన మాకు ఇక్కడ నేను కొన్ని రియల్ వాయిసెస్ యాడ్ చేద్దామంటే సో కాపీరైట్ ప్రాబ్లమ్, సాంగ్స్ అవి వస్తున్నాయి. సో I మళ్ళీ ఆ కాపీరైట్ ప్రాబ్లం ఎందుకులే అని చెప్పేసి నేనైతే వీడియో రియల్ రియల్ వాయిస్ అయితే కట్ చేయాల్సి వచ్చింది. బట్ చాలా ఫన్గా అయితే గడిచింది టైమ్. మా బ్రదర్ అండ్ మా మమ్మీ అయితే స్వీటీకి కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేశారు. సో అవి కూడా వీడియోలో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే కేక్ కట్ చేస్తుంది. మా బుడ్డిని చూసారా, కేక్ కట్ చేయడం ఆలస్యం ఆ నైఫ్ తీసుకొని ఆ నైఫ్తోనే తింటానంటుంది. నైఫ్ అంటే రియల్గా ఏం కాదు, సో అది వుడెన్ది కాబట్టి సో ఇచ్చేసాము. దాంట్లో ముంచుకొని కొంచెం కొంచెం తింటానని చెప్పేసి అలాగే చేస్తుంది. ఇప్పుడేమో మామ తింటావా అత్త తింటావా అని చెప్పేసి వాళ్ళకి పెట్టబోతుంది.
ఇలా సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు అయితే మా స్వీటీ వాళ్ళ మదర్, సిస్టర్ అండ్ తన బ్రదర్ అయితే వీడియో కాల్లో ఉన్నారు. సో అందుకనే కెమెరా యాంగిల్ ఇలా సెట్ చేసాము. సో ఎదురు కొన్ని ఫోన్స్ పెట్టి వాళ్ళకైతే సెలబ్రేషన్స్ అయ్యి అయితే చూపిస్తున్నాం అనమాట. సో వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు. సో చాలా సరదాగా అయితే టైం స్పెండ్ చేసాము. అండ్ ఇది తన మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ birthday కదా, సో చాలా స్పెషల్ అనమాట. మా మమ్మీ అయితే బర్త్డేస్ అందరివి చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తారు. మా ముగ్గురి అండ్ స్వీట్ ఇది అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ది కూడా. సో అందరికీ పుట్టినరోజులు అంటే వాళ్ళకి మన నచ్చిన ఫుడ్ ఏదైనా చేయాలి, మంచిగా కొత్త బట్టలు అవి కొనాలి, ఇలా కేక్స్ కట్ చేయించాలి, సెలబ్రేషన్స్ లాగా చేయాలి, ఎక్కడికైనా గుడికి వెళ్ళాలి, పిల్లల్ని సరదాగా ఉంచాలి, సంతోషంగా ఉండాలి, అలా ట్రై చేస్తూ ఉంటారనమాట. సో మా బుడ్డిని కూడా అలాగే చేస్తారు. సో ఇదొక సంతోషకరమైన సరదా అనమాట మా మమ్మీకి ఎప్పుడు. బర్త్డేస్ అప్పుడు అవుట్ఫిట్స్ కూడా ఒకటి కాకుండా రెండు, మళ్ళీ కాస్ట్ కొంచెం ఎక్కువైనా సరే పర్లేదు, నచ్చిన అవుట్ఫిట్ కొనిపెట్టాలి అని అనుకుంటూ ఉంటారు బర్త్డేస్ అంటే మా మమ్మీ. సో birthday outfits కూడా చాలా స్పెషల్గా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కానీ ఎప్పుడైనా తర్వాత చూసుకోవాలన్నా స్పెషల్గా ఉండేటట్టుగా తీసుకోమని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే బర్త్డేస్ అంటే స్పెషల్ తనకి ఎప్పుడు. సో ఇక్కడైతే చెప్పాను కదా, సో ఆంటీ వాళ్ళు కూడా ఫోన్లో చూస్తున్నారనమాట, లైన్లో ఉన్నారు అత్తయ్య వాళ్ళు, స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళు. అందరినీ ఇలా వాట్సాప్ కాల్లో అయితే చూస్తున్నారనమాట. సో ఇప్పుడైతే మమ్మీ తన సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకొచ్చేసింది బయటికి. సో తన కోసం అయితే ఒక గోల్డ్ రింగ్ చేయించిందనమాట. గ్రీన్ స్టోన్స్ వేసి, మా పచ్చ పచ్చగా ఉండాలి మా కోళ్ళు, మా కోళ్ళు పచ్చగా ఉంటే మా అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేసి అందరం అని. సో అలా గ్రీన్ స్టోన్స్ వేయించి చేయించిందనమాట. మమ్మీ ఏమో నా బదులు మా అబ్బాయి తొడుగుతాడులే అని చెప్పి అంటుంటే, కాదు అత్తయ్య మీరే తీసుకొచ్చారు మీరే తొడగండి అని చెప్పేసి అంటుంటే సరే అని చెప్పేసి మమ్మీ రింగ్ అయితే తొడిగారు. స్వీటీకి కూడా రింగ్ అయితే బాగా నచ్చింది. సో తను కూడా <laughs> చాలా సర్ప్రైజ్ అయిందనమాట, బాగుంది అని చెప్పింది రింగ్ అయితే. ఈ గ్యాప్లో మా తమ్ముడైతే తన సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకొచ్చేసాడు. సో ఈ గిఫ్ట్ అయితే తను ఆర్డర్ చేశాడు, అది మా ఇంటికైతే డెలివరీ అయిందనమాట. సో అది డెలివరీ ఇచ్చే టైంలో అయితే స్వీటీ అండ్ మా బ్రదర్ అయితే ఇంట్లో లేరు, వాళ్ళు శ్రీకాకుళంలో ఉన్నారు. సో వాళ్ళ మా తమ్ముడు అయితే కాల్ చేసి సర్ప్రైజ్గా ఇద్దాం ఉంచమని చెప్పాడు. సో మేమైతే ఏం ఓపెన్ చేయలేదు. ఇప్పుడు తనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాడు అనమాట. తను ఓపెన్ చేసే టైంలోనే చూసాం మేము కూడా. సో సో గిఫ్ట్ అయితే ఓపెన్ చేయగానే అర్థమైపోయింది ఏంటి అని చెప్పేసి, బట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ గిఫ్ట్ అని. ఫస్ట్ డెలివరీ ఇచ్చినప్పుడు ఏంటి అసలు ఇది బరువు తక్కువగా ఉంది, ఏం గిఫ్ట్ తీసుకొని ఉంటాడా అని చెప్పేసి అనుకున్నాం మమ్మీ మేము. బట్ గిఫ్ట్ అయితే చాలా చాలా బాగుంది. గిఫ్ట్ ఏంటి అంటే స్టార్ ఫర్ ఏ స్టార్, అంటే తన కోసం ఒక స్టార్ని అయితే కొన్నాడు అనమాట తనైతే. సో ఇదైతే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మమ్మీ మేము. బట్ స్వీటీకి అయితే ఇలా ఒకటి కావాలి అని ఇంతకుముందు అయితే చెప్తూ ఉండేదంట మా బ్రదర్తో. సో తన కోసం అందుకని సర్ప్రైజ్గా అయితే ఈ birthdayకి తీసుకున్నాడు. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అదే వీడియోలో చూపిస్తుంది. అండ్ అక్కడ రాసిన కొటేషన్స్ అవి ఇవి కూడా చదువుతున్నారు ఫుల్గా. సో అక్కడ ఆ స్టార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ మనకి అక్కడ కొన్ని వర్డ్స్ రాస్తారు కదా, సో కేరింగ్ వర్డ్స్ అట్లాగా birthday wish చేస్తూ, సో అలాంటి వర్డ్స్ అయితే రాస్తున్నాయి అనమాట. సో చదువుతుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఆంటీ వాళ్ళు కూడా వింటారని చెప్పేసి. సో చాలా బాగుందన్నమాట గిఫ్ట్ అయితే. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్. అందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇది నా స్టార్ అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి అయితే విష్ చేశారు. ఇప్పుడైతే ఆంటీ వాళ్ళకి ఈ స్టార్, ఈ మమ్మీ ఇచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఫన్గా గడిచింది ఈరోజు. స్వీటీ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా ఉంటే బాగుండేది. అత్తయ్య అయితే జూన్ ఫిఫ్త్న స్వీటీని కాపురానికి తీసుకురావడానికి అప్పుడు వచ్చారు మా ఇంటికి. స్వీట్స్, ఫ్రూట్స్ ఇంకా బట్టలు అవి తీసుకొని వచ్చారు స్వీటీతో పాటు. జూన్ సిక్స్త్ వరకు కూడా ఉన్నారు. జూన్ సిక్స్త్న మా చిన్న మా సిస్టర్ వాళ్ళ మావయ్య గారికి ఆరోగ్యం బాగోకపోతే ఇక్కడ మాకు మా ఇంటి దగ్గర నుంచి వన్ అవరే కదా, సో మమ్మీ వాళ్ళతో పాటు వెళ్ళి పలకరించి వచ్చారనమాట. ఆ నైట్ మళ్ళీ జూన్ సిక్స్త్ నైట్ను బయలుదేరి వెళ్ళారు. సో జూన్ నైన్త్ వరకు అయితే ఉండమన్నాం, స్వీటీ birthday ఉంది కదా అని చెప్పేసి. బట్ అత్తయ్యకి అయితే ఒక ఫంక్షన్ ఉంది అటెండ్ అవ్వాల్సింది. స్వీటీ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ మనవడిది బారసాల అనమాట. సో ఆ ఫంక్షన్ అటెండ్ అవ్వాలని చెప్పేసి వెళ్ళారు. మమ్మీ ఏమో క్రీమ్ ఉన్న కేక్ తినరు, సో అందుకని క్రీమ్ లేని కేక్ పీసెస్ ఉంటే అవి అయితే తీసుకుంటున్నారు. మేమేమో ఇంకా కేక్ అది తీసుకుంటున్నాము. కేక్ అయితే చాలా బాగుంది. ఇలా ఆంటీ వాళ్ళతో ఇంకా బ్లెస్సింగ్స్ అవి తీసుకుంటుంది తనైతే.
ఈ సెలబ్రేషన్స్ అంతా జరిగే టైంకి అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ అయింది మేము ఈ సెలబ్రేషన్స్ అంతా అయిపోయేసరికి. సో ఇంకా కాల్లో ఉన్నారు కదా అత్తయ్య వాళ్ళు, సో వాళ్ళకైతే బాయ్ చెప్తుంది రేపు మార్నింగ్ చేస్తానని చెప్పేసి. సో మమ్మీ ఏమో స్వీటీని కూడా ఇలా స్వీటీ అని రాసింది కదా, అది కూడా వీడియో తీయమని చూపిస్తుంది నాకు. పాప ఏమో ఫోన్లో వాళ్ళు బాయ్ చెప్తున్నారు అందుకని బాయ్ చెప్తుంది. అందరూ ఇలా రేపు మళ్ళీ కాల్ చేస్తాంలే అని చెప్పేసి బాయ్ చెప్తున్నారు. నేను చెల్లి స్వీటీ కోసం కార్డ్ సెట్స్ అయితే తీసుకున్నాము. సో అవే ఇచ్చామన్నమాట గిఫ్ట్గా. తనకైతే సింపుల్గా ఉంటేనే ఇష్టము, సో మేమైతే అందుకని సింపుల్ టైప్లో ఉండే కార్డ్ సెట్స్ అయితేనే తీసుకున్నాము.
ఇప్పుడైతే మమ్మీ స్వీటీ birthday కోసం తీసుకున్న అవుట్ఫిట్ అయితే ఇస్తుందన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకోమని చెప్పేసి, మార్నింగ్ టెంపుల్కి వెళ్తాము, సో అప్పుడైతే వేసుకోమని చెప్పేసి ఇస్తుంది. మేము షాపింగ్ చేసిన వ్లాగ్లో చూసే ఉంటారు. సో అప్పుడు షాపింగ్ చేసిన అవుట్ఫిట్ అయితే ఇదే. సో బట్ ఈ అవుట్ఫిట్ అయితే తను వేసుకోలేదు, ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. అవుట్ఫిట్ చూసారు కదా, చాలా చాలా బాగుంది. Mehndi green colour and peach colour pink లాగా అవుట్ఫిట్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది, తనకు కూడా బాగా సెట్ అయింది. అక్కడ ట్రై చేసినప్పుడు అయితే చూసాం మేము. సో అవుట్ఫిట్ అయితే కలర్ కాంబినేషన్ అది కూడా చాలా ఎక్సలెంట్గా సెట్ అయింది. తనకు కూడా, తన స్కిన్ టోన్కి కూడా చాలా బాగుంది. అవుట్ఫిట్తో పాటు డ్రెస్కి మ్యాచ్ అవి బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకుంది. సో అవి కూడా చూస్తుంది అనమాట. డ్రెస్కి కలర్ కోఆర్డినేషన్గా ఇలా bangles, ear rings and neck piece ఇలా ఉంటేనే బాగుంటాయి కదా సో వేసుకునేటప్పుడు. సో మేము కూడా అలాగే కలర్ కలర్ కాంబినేషన్ సెట్ చేసి వేసుకునేలాగా చూస్తూ ఉంటాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము, సాయిబాబా టెంపుల్ వడ్లపూడికి. సో మేము షాపింగ్ చేసిన రోజు మొన్న జూన్ సెవెంత్న వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ అప్పుడు వెళ్దాం అనుకున్న గుడికి మేము టైం కాన్స్టెంట్తో వెళ్ళలేకపోయాము, కొంచెం దూరం అని చెప్పేసి. సో ఈసారి అయితే ఆ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ అదే డిస్కస్ చేసుకుంటున్నాము, రేపు ఏ టైంకి వెళ్దాం టెంపుల్కి అని చెప్పేసి. సో టెంపుల్కి వెళ్ళేసి బయట లంచ్ చేసేసి మళ్ళీ ఇంటికి వచ్చాక నా ఈవినింగ్ అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి ప్లాన్. ఎందుకంటే ఈ birthday అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే జూన్ టెన్త్న వాళ్ళకి జర్నీ ఉంది, హైదరాబాద్ వెళ్ళే జర్నీ. సో నైట్ లేట్గా ఎందుకులే అని చెప్పేసి నైట్ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందాము, మార్నింగే టెంపుల్కి వెళ్ళేసి బయట అలా హోటల్లో లంచ్ చేసేసి రెస్టారెంట్లో అట్లా అని చెప్పేసి ప్లాన్ అనమాట. మా తమ్ముడు ఇక్కడ సరదాగా కేక్ ఎలా తినాలి అని చెప్పేసి ఊరికే సరదాగా చూపిస్తున్నాడు. సో తన గిఫ్ట్స్ అన్నీ కూడా మమ్మీ దీంట్లో పెట్టేసుకో అని చెప్పేసి చెప్తుంది. సో రేపు మార్నింగ్ వెళ్దాం, రెడీ అయ్యి ఉండండి వదిన అని చెప్పేసి చెప్తుంది తను కూడా. వ్లాగ్స్ ఇంకా కంటిన్యూ అవుతాయి, చూస్తూ ఉండండి. And thanks for watching. Please to subscribe for more videos.